నమస్తే, welcome to Q T V Media. నేను మీ సౌమ్య. YS Jagan ఎప్పుడూ సంచలనమే. ఆయన ఏం చేసినా సంచలనాలకు, చర్చలకు దారితీస్తుంది. అదే దారిలో ఇప్పుడు ఆయన మరో విషయంలో, ముఖ్యంగా సాంప్రదాయాల విషయంలో చర్చలకు తెరలేపారు. విషయం ఏంటంటే, స్వతహాగా క్రైస్తవాన్ని నమ్మే జగన్ హిందూ సాంప్రదాయాలను విశ్వసించినా విశ్వసించకపోయినా మాజీ ముఖ్యమంత్రిగా, రాజకీయ పార్టీ అధినేతగా అన్ని మతాలు సాంప్రదాయాలు గౌరవించాల్సిన అవసరం ఉంది. అందుకే ఆయన సందర్భాన్ని బట్టి నుదుటిన బొట్టుతో దర్శనమిస్తారు తప్ప మామూలు సమయంలో బొట్టు పెట్టుకోవడం చాలా రేర్ అనే చెప్పాలి. అయితే తాజాగా జరిగిన పార్టీ సమావేశానికి హాజరైన జగన్ బొట్టు పెట్టుకొని కనిపించడం పార్టీ శ్రేణులకే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆయన సాంప్రదాయ లుక్ చూసిన అభిమానులు, నెటిజన్లు మా చక్కగా ఉన్నారే అని మురిసిపోతున్నారు. ఇక బొట్టు పెట్టుకున్న జగన్ ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంటే అదే స్థాయిలో చర్చలు, రాజకీయ విశ్లేషణలు కూడా జోరందుకున్నాయి. అసలు జగన్ మేకోవర్ లో మర్మమేమిటి, బొట్టు లోగుట్టేమిటి అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఆలయ సందర్శన, ప్రత్యేక కార్యక్రమాల్లో తప్ప బొట్టు పెట్టుకుని జగన్ ఇప్పుడు పార్టీ సమావేశానికి బొట్టుతో రావడం రాజకీయ అవసరమే అంటున్నారు కొంతమంది. అయితే గత ఎన్నికల్లో పరాజయం తర్వాత ప్రజలకు మరింత చేరువ కావాలన్న ఉద్దేశంతోనే జగన్ తన రూట్ మార్చినట్టు తెలుస్తుంది. అటు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం హిందుత్వానికి మద్దతుగా ఉండటం, ఇటు రాష్ట్రంలో మైనార్టీ వర్గాలు వైకాపాకు అండగా ఉన్న క్రమంలో హిందూ సాంప్రదాయాలను పాటించడం ద్వారా ఆయా వర్గాల వారి విశ్వాసం బొట్టులోని పరమార్థం అని విశ్లేషిస్తున్నారు. ఏదేమైనా జగన్ మేక్ ఓవర్ పార్టీ శ్రేణుల్లో మాత్రం ఒక నూతన ఉత్సాహాన్ని నింపిందని మాత్రం చెప్పుకోవచ్చు. మరి జగన్ బొట్టు పెట్టుకోవడంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.